నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి అంటేనే తమకు చాలా ఇష్టమని, అందుకే ఏ కార్యక్రమం చేసినా ఇక్కడి నుంచే మొదలు పెట్టడం అలవాటుగా మారిందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు అన్నారు. జిల్లాలో VPR Netra అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు వారు తెలిపారు. జిల్లాలోని ప్రతి ఒక్కరికి కంటి చూపు పుష్కలంగా కలిగి ఉండాలంటున్న వేమిరెడ్డి దంపతులతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
మనం చూస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ గారు మరో కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దానిపై ఇప్పుడు మనతో మాట్లాడుతున్నారు. సార్, ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటి సార్? ఒక్క నిమిషం
ఉదయగిరి మనుషులే చాలా మంచి మనుషులు, మెట్ట ప్రాంతం, ఇవన్నీ చూసే నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేసింది. ప్రతి కార్యక్రమం ఈ నుంచే చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు కూడా ఇక్కడ ఉండే పరిస్థితుల్లో ప్రజలు కూడా దీన్ని అనుకూలిస్తూ ప్రతిదీ మన ఎమ్మెల్యే గారు కూడా సురేష్ గారు చాలా సపోర్టు. ఏ కార్యక్రమం అయినా ఏది కూడా అడ్డం చెప్పడు, ఇక్కడి నుంచే మొదలు పెట్టమనే నాకు ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తుంటాడు.
సార్, చాలా మంచి టెక్నాలజీతో అంటే జపాన్ టెక్నాలజీతో కూడా ఇక్కడ బాధితులకు అద్దాలు అందిస్తారని తెలుస్తాం.
అంటే పెట్టేది మనం చేసేది పర్ఫెక్షన్ ఉండాలి. ఏదో మిషన్ పెట్టాము ఏదో ఇబ్బంది పెట్టి అది కాదు, పర్ఫెక్షన్తో చేయాలనే ఉద్దేశంతో అవి ఇంపోర్ట్ చేసాము. గ్లాసులు కూడా ఇంపోర్టెడ్. ఇవన్నీ కూడా కృష్ణప్రసాద్ డాక్టర్ ఆప్తాల్మాలజిస్ట్ నెల్లూరులో, అతను శ్రద్ధ తీసుకొని దీన్ని ముందు తీసిపోయాడు.
ఉదయగిరి మీరు బాగా సెంటిమెంట్గా పరిగణిస్తుంటాం సార్. ఉదయగిరి ఒకటి ఉదయగిరి నియోజకవర్గాన్ని మీరు బాగా సెంటిమెంట్గా తీసుకుంటున్నారు. ప్రతి కార్యక్రమం కూడా ఈ నుంచే మొదలు పెడతా ఉన్నారు.
ఇప్పుడే చెప్పాను కదా, ఉదయగిరి ప్రజలంటేనే అభిమానం.
ఇప్పటికే ఈ విధంగా సేవా కార్యక్రమాలతో ప్రజలు మనం చూస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ గారు మరో కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దానిపై ఇప్పుడు మనతో మాట్లాడుతున్నారు. సార్, ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటి సార్? ఒక్క నిమిషం.
ఉదయగిరి మనుషులే చాలా మంచి మనుషులు.